హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ప్లేస్లో మేము పండించుకున్న చెట్లు, కాయలు వాటన్నిటి గురించి చూస్తాను, చూసేసేయండి. ఏం చేస్తున్నావు అత్త ఈ చెట్టుని?
ఇది నల్లేరు అంటారు దీన్ని. ఇది అడవిలో పండుతుంది.
ఏంది ఇది పాములు పాములు లాగుంది?
మరి అడవిలో నీళ్లు లేకున్నా కానీ అది బతికి బాగా పొడవుగా వస్తుంది. అప్పుడు మా అమ్మ, మా నాయనమ్మలు పొలం పోయినప్పుడు తెచ్చి పచ్చడి చేసేవాళ్ళు. అది నేను గుర్తుపెట్టుకొని నేను నాటుకొని నేను ఇప్పుడు తింటుండే. ఏమంటే ఎముకలకు బలం మంచిది. ఎముకలు నొప్పులున్నా అన్నీ తగ్గుతాయి అన్నమాట.
దీంతో కూర చేస్తారా, పచ్చడి చేస్తారా?
పచ్చడి మనం కూర చేసుకునేటప్పుడు దాంట్లో రెండు ముక్కలు ఇట్లా ఇట్లా తుంచి కూర కానీ సాంబార్ కానీ పులుసు కానీ ఏదైనా చేసినప్పుడు నాలుగు ముక్కలు తుంచి దాంట్లో వేస్తే అదే ఉడికి దాని రసం వస్తుంది, దాన్ని తినొచ్చు అన్నమాట.
అంటే చేదు ఉండదా?
చేదు ఉండదు.
పచ్చిమిరపకాయలతో ఎండుమిరపకాయలతోనా చేసేది?
పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, చేసుకుంటే బాగుంటుంది.
మీలో ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ ఇది నల్లేరు, దీంతో పచ్చడి చేసుకుంటారని? ఇది బోన్స్ కూడా మంచిదంట. దీంట్లో మనకి పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, ఫైబరు.
పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది,
కాకపోతే లేతవి యూజ్ చేసుకోవాలంట. ఇలాగా లేతగా అట్లా చూడండి, అట్లా తుంచేదానికి ఈజీగా ఉంటుంది కదా, అలాంటివి మాత్రం యూజ్ చేసుకోవాలి. ముదురు ఏంటంటే అంత రుచిగా ఉండదంట.
పీచు ఎక్కువ వస్తుంది.
తినేటప్పుడు మనకు పీచు ఎక్కువ తగులుతుంటుంది. లేతవైతే చూడండి ఎట్లా కట్ అవుతాయో అట్లా తీసేసుకొని పీచుని వేసేసుకోవాలంట.
అందుకు దండిగా వేసిన చెట్టుకి అంత అల్లుకొని పోతే ఎక్కువ అయితే అంత తుంచేసిన మళ్ళీ ఇంకోసారి వేసేది.
ఏంది పండు మిరపకాయలు కూడా మన చెట్లేనా?
ఎట్లే కొంచెం ఎండబెట్టి కారం కొట్టించినాను, ఇంకొంచెం పచ్చడి పెడదామని.
పండు మిరపకాయ పచ్చడి, పండు మిరపకాయ ఎండబెట్టి కారము అన్నీ రెడీ చేసుకున్నాం.
కారం
వీటికి మందులో ఏం కొట్టం కదా.
ఏం లేదు, ఇంట్లో కిచెన్ waste ఒక డబ్బాకి వేసేది, అది కుళ్ళినాక ఎండబెట్టి వేసేది, నాటేది, అంతే. ఏమి
అదే మందులు కొట్టకుండా పెంచుకుంటున్నారు పండిన వరకే. మనం ఇంకా ఏమేమి పెంచుతున్నాం దీంట్లో?
ఏంటి కందులు వేసిన, మిరపకాయలు వేసిన, అల్లం వేసిన, పసుపు వేసిన, అన్నీ.
గోంగూర, కాకరకాయ, ఆకుకూరలు అవన్నీ కామనే.
గోంగూర
వంకాయలు ఎప్పుడు ఉంటాయి.
గోంగూర అంతా కోసి, బాగా నూనె ఉప్పు వేసి మగ్గించి పెట్టినాను. నువ్వు తీసుకొని పోదు.
పుల్ల గోంగూర
పుల్ల గోంగూర రేపు పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
అదే
నీకో
అవునులే. వర్షాకాలము వర్షాలు పడినప్పుడు ఆకు బాగుంటుందని మనం చూస్తాము. వానకి పులుపు అంతా పోయి చండాలంగా ఉంటుంది, నాకు అసలు నచ్చటంలా. ఇక్కడ గోంగూర అయితే బాగుంది రుచిగా.
అందుకనే అంత చేసి పెట్టినాను, డబ్బాకేసి రేపు పోయేటప్పుడు తీసుకొని పోదు, పప్పు చేసుకోవచ్చు, బాగుంటుంది.
మామిడిల్లం కూడా కందులు కూడా చూపిస్తాను.
ఇదిగోండి మా కందికాయలు మా అత్త అన్నీ తీసి ఇలా పెట్టి బాగా ఎండబెట్టి కందులు చేసి వాడిద్ది. అయితే మాత్రం ఈ కందిపప్పు మాత్రం ఎంత రుచిగా ఉంటుంది, ఎందుకంటే ఒక్క రవంత కూడా ఎరువు లేదు. ఎరువులు అంటే మందులు కొట్టదు. కాకపోతే కిచెన్ వేస్టేజ్, తర్వాత కొబ్బరి చెట్ల పీచులు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ వేసి మాత్రం చేసిద్ది. చూడండి ఎంత బాగున్నాయో. ఉన్నంత ప్లేస్లోనే అవి ఇవి అని పండించుకుంటుంటుంది బాగా. ఇదిగోండి ఏ చెట్ల నుంచి చెట్లు కూడా చూపిస్తాను రండి. ఇంకా ఇదిగోండి ఇవి మా కంది చెట్లు. ఈ చెట్ల నుంచి ఇందాక కందికాయలు చూపించాను కదా, ఆ కందికాయలన్నీ ఈ చెట్ల నుంచి తీసినవే. ఇంకా ఉంది, మళ్ళీ నీళ్లు పెడితే మళ్ళీ కందికాయలు వస్తాయి. ఇగోండి ఇట్లా ఉన్న ప్లేస్లోనే ఇలాగ చెట్లు వేసేసి అన్నీ పెంచుకుంటుంది. తర్వాత మామిడి అల్లము అవి కూడా ఉన్నాయి, చూయించేస్తానండి. మామూలు అల్లం, మామిడి అల్లం, పసుపు అన్నీ వేసిద్ది. ఇదేమో మామూలు అల్లం ఆకులు ఇట్లా ఉంటాయి మామూలువి. ఇది తీసి పెట్టింది అంత మట్టిలా వేసేసి. ఇది ఈ ఆకేమో మామిడి అల్లంది, పసుపుది. ఇదిగోండి ఎండుమిర్చి అంతా ఇట్లా ఎండబెట్టేస్తే ఎండుమిర్చి అవుతుంది. ఇదంతా కారం పట్టిస్తుంది. మనకేంటంటే మందు లేకుండా పండించే కదండి, చాలా బాగుంటుంది రుచి, కారం అంతా భలే ఉంటుంది. ఇది వచ్చేసి మామూలు అల్లం, మనం కూరల్లో వాడుకుంటాం కదా ఆ అల్లం ఇది. ఇందులో ఇది వచ్చేసి మామిడి అల్లం. ఇది పండు మిరపకాయ పచ్చడి పెట్టుకోవచ్చు, మామూలు పచ్చడిలో పెట్టుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. వాసన అయితే సేమ్ మామిడి పండు వాసన వచ్చింది, రుచి మాత్రం సూపర్ ఉంటుంది. ఇది మాత్రం పసుపు. ఇవన్నీ మళ్ళీ కొంచెం నాటితే మళ్ళీ చెట్లు వస్తాయి అన్నమాట. అట్లా మొత్తం మీద అయ్యని ఇవని బాగా బిజీ బిజీగా చేసుకుంటూ ఉంటుంది. ఇవి కొంచెం కడిగేసి క్లీన్ చేసి ఎండలో పెట్టింది. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, మళ్ళీ సెకండ్ పార్ట్ పెడతాను, చూసేసేయండి.